కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. తండ్రి, ఈ ఉదయకాలాన నేనును వాక్యం వింటున్న బిడ్డలందరము మీ బంగారు పాదముల మీద శిరస్సు వంచి నమస్కరిస్తూ మిమ్మలను బ్రతిమలాడుకుంటూ ఉన్నాము. తండ్రి, మా దేశంలో రక్షణ దయచేయండి. మా దేశ ప్రజలు పూర్తిగా ప్రభా నా తండ్రి మీకు వ్యతిరేకులై అనేక విధములైనటువంటి భయంకరమైన పాప కార్యముల మధ్యన బిడ్డలు జీవిస్తూ ఉన్నారు ప్రభా. వారిని మీరు కనికరించండి తండ్రి. ఎవరు నశించిపోవుట మీకు ఇష్టం లేదు కదా ప్రభా. దయచేసి మీ ప్రియ బిడ్డలపైన కనికరాన్ని చూపెట్టి వారికి రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ అపారమైన కృప ప్రతి వారి మీద కుమ్మరించండి. దేశంలో ప్రతి రాష్ట్రం మీద, ప్రతి జిల్లా మీద, ప్రతి పట్టణము, ప్రతి గ్రామము, ప్రతి వారి మీద కూడా నీ కృప సమృద్ధిగా కుమ్మరించమని మిమ్మలను బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మీ నామము మహిమపరచబడి ఘనపరచబడని యేసు ప్రభుల వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఇరవై మూడవ అధ్యాయం సారీ ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదిహేడవ అధ్యాయం పదహైదవ వచనము నుండి ఉన్న వాక్యాన్ని ధ్యానించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. నాతాను ప్రవక్తతో దేవుడు చెప్పిన విషయాలన్నీ కూడా దావీదు రాజుగారికి తెలియజేశాడు. నాతానుకు ప్రత్యక్షమైన దాన్ని బట్టి ఈ మాటలన్నింటినీ దావీదునకు తెలియజేశాడు. రాజైన దావీదు వచ్చి యెహోవా సన్నిధిని కూర్చుండి ఈలాగున మనవి చేశాడు. దేవా యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చించు హెచ్చులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడును? నా ఇల్లు ఏ మాత్రపుది అని చెప్పాడు. నాతాను ప్రవక్త దావీదుకు చెప్పిన విషయాలను జాగ్రత్తగా విని దావీదు ఇప్పుడు యెహోవా సన్నిధానంలో కూర్చుండి అంటున్నాడు, దేవా, నన్ను ఇంతగా మీరు హెచ్చించటానికి నేనేపాటి వాడను, నా కుటుంబము ఏపాటిది అని ఆయన చెప్పి, దేవా, ఇది నీ దృష్టికి స్వల్పమై స్వల్ప విషయమే. దేవా యెహోవా, నీవు రాబోవు కాలము వరకు నీ సేవకుని సంతతిని గూర్చి సెలవిచ్చి మనుష్యునితో మనుషుడు మాట్లాడునట్లు దయ పాలించి నాతో మాట్లాడి నా సంతతి ఘనత చెందునని మాట ఇచ్చి ఉన్నావు. నీ దాసుడనగు నాకు కలగబోవు ఘనతను గూర్చి దావీదును నీ దాసుడనైన నేను నీతో మరి ఏమని మనవి చేసేదను? ప్రియులారా, నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదుకి సెలవిచ్చిన సమాచారాన్ని నమ్మి దేవుని సన్నిధానంలో కూర్చొని దావీదు చేస్తున్న ప్రార్థన, నన్ను ఇంతగా మీరు హెచ్చించారు, నేను ఎంతటి వాడను తండ్రి, ఈ రీతిగా నన్ను హెచ్చుంట హెచ్చించుట మీకు అల్పమైనదే. అయితే నన్ను నా సంతతిని మీరు స్థిరపరుస్తానని చెప్పారు అని చెప్పి ఆయన, ఇది మీ ఘనత కొరకు, ఈ విషయంలో నా సంతతి ఘనత చెందునని మాట ఇచ్చి ఉన్నావు. నీ దాసుడనగు నాకు కలగబోవు ఘనతను గూర్చి దావీదును నీ దాసుడనైన నేను నీతో మరి ఏమని మనవి చేయుదును అని దేవుని సన్నిధానంలో మొరపెట్టాడు. మనము ఆలోచించాలి. కొన్ని పర్యాయాలు నాతాను ప్రవక్త ద్వారా దావీదుకు చెప్పినట్లుగా దైవ సేవకులు కొన్ని పర్యాయాలు మనతో కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. ఈ రీతిగా దేవుడు నీ విషయమై చెప్పాడని. అయితే దాన్ని చాలామంది పట్టించుకోరు. దైవ సేవకుని హెచ్చరికలు కానీ, దైవ సేవకుని ఆశీర్వచనాలు కానీ, దైవ సేవకుని గద్దింపులు కానీ చాలామంది పట్టించుకోరు. వారు ఇష్టానుసారంగా ప్రవర్తించటానికి వారి మనస్సును తిప్పుకుంటారు. దయచేసి గమనించాలి. ఎవరైనా తమ ఇష్టానుసారంగా ప్రవర్తించటానికి తీర్మానము చేసుకున్నట్లయితే దేవుడు వారిని వారి తరువాత వారి సంతతిని ఆశీర్వదించే విషయంలో వా వారి తర్వాత వారి సంతతిని దీవించి స్థిరపరచు విషయంలో దేవుడు నిశ్శబ్దమైపోతాడు. దయచేసి గమనించవలసిన విషయం చూడండి, దేవుని మాట వినని సౌలు చూడండి, ఆయనను దేవుడే మొట్టమొదట వెతికి ఆయన బెన్యామీను గోత్రములో కీషు కుమారుడు. ఆ బెన్యామీను గోత్రము ఇజ్రాయేలీయుల గోత్రాలన్నింటికంటే కడమ గోత్రం. అటువంటి గోత్రములో నుండి దేవుడు అతన్ని ఎన్నిక చేసుకున్నాడు. ఎంతో జాగ్రత్తగా దేవుడు ఇచ్చినటువంటి ఆ కృపని కాపాడుకొనవలసిన ఆయన దేవుడు చెప్పిన మాటని ఉల్లంఘించాడు. ప్రవక్త చెప్పాడు, నీవు క్రొవ్విన వాటిని అర్పించుట కంటే యెహోవా మాట వినుట శ్రేష్టము అని చెప్పాడు. అయితే దేవుని మాటని ఉల్లంఘించిన కారణాన ఆయన జీవితంలో చూడకూడని నష్టాన్ని చూశాడు. తానే కాదు, తన పిల్లలందరూ ఒక్కరోజున ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తూ అందరూ ఒక్కరోజున చనిపోయారు. ఆయన తరువాత ఆయన సంతతి స్థిరపడలేదు, ఆయన సంతతి దీవించబడలేదు. అయితే నాతాను ప్రవక్త దావీదుకు చెప్పిన మాటల్ని ఆలకించాడు. ఆ విషయాన్ని గ గమనించి దేవుని సన్నిధానంలో నేనెంతటి వాడనని తగ్గించుకొని మాట్లాడాడు. ప్రియులారా, ఈరోజు కూడా చాలామంది దైవ సేవకులు ఎన్నో విషయాలు మనకు బోధిస్తూ ఉంటారు, మనకు మనల్ని హెచ్చరిస్తూ ఉంటారు, గద్దిస్తూ ఉంటారు, బుద్ధి చెప్తూ ఉంటారు. లోబడడం చాలా మంచిది. వారికి లోబడకుండా మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే సౌలు కుటుంబం క్షీణించినట్టు, దేవుని మాటలు విని లోబడితే దావీదు కుటుంబంలాగా అభివృద్ధి చెంద చెందేటట్లు చెందినట్లు మనము చూడగలం. ఈ ఉదయకాలమందు నీవు ప్రతి దేవుని మాటకు విధేయత చూపెట్టే ఒక మంచి విశ్వాసివిగా నీవు మార్చబడాలని నా ప్రార్థన.
దేవుని వాక్యంలో చెప్పబడిన మాట ఈ రీతిగా రాయబడి ఉంది. చూడండి, పద్దెనిమిదవ వచనం. నీ దాసుడనగు నాకు కలగబోవు ఘనతను గూర్చి దావీదను నీ దాసుడనైనా నేను నీతో మరి ఏమని మనవి చేసేదను? నీవు నీ దాసుని ఎరుగుదువు. యెహోవా, నీ దాసుని నిమిత్తమే నీ చిత్త ప్రకారము ఈ మహాఘనత కలుగునని నీవు తెలియజేయుచున్నావు. అతని నిమిత్తమే నీవు ఈ గొప్ప కార్యమును చేసి ఉన్నావు. యెహోవా, మేము మా చెవులతో వినినదంతయు నిజము, వింటిమి నిజము. నీ వంటి వాడు ఎవడునూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు అని మీ వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దావీదు గారు చెప్పినట్లుగా ప్రియులారా, ఆ సర్వశక్తిమంతుడైన దేవుని వంటి వారు ఎవరు కూడా లేరు. నాతాను ప్రవక్త దేవుడు నాకు ప్ర చెప్పిన విషయాలు దావీదుకు చెప్పిన ప్రతి ఒక్కటి నమ్మాడాయన. మీరు చెప్పినదంతా కూడా నేను విన్నాను, నేను వినినదంతా నిజమే అని చెప్పి నీ వంటి దేవుడు ఎవ్వరు లేడు అని ప్రభుల వారిని మహిమపరిచాడు. నీ జనులైన ఇజ్రాయేలీయుల వంటి జనము భూలోకమందు ఏది? ఐగుప్తులో నుండి నీవు విమోచించిన నీ జనుల ఎదుట నిలువనీయక నీవు అనేక జనములను తోలివేసినందున అందువలన నీవు మహాభయంకరమైన పేరు తెచ్చుకుంటివని వారు నీ స్వంత జనులగునట్లు వారిని విమోచించుటకై దేవుడైన నీవు బయలుదేరితివి అని ప్రజలు చెప్పుకుంటూ ఉన్నారు. ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తరువాత ఎంతో మందితో యుద్ధము చేయవలసి వచ్చేది. దేవుడు ఇజ్రాయేలు పక్షమున నిలబడి శత్రురాజులందరినీ కూడా జయించాడు. అనేక మంది ప్రజలు వారి పక్షాన దేవుడు ఉన్నాడు, వారికి విజయము ప్రసాదించిన వాడు ఆయనేనని ఎంతోమంది చెప్పుకుంటూ ఉన్నారు. ఈ రోజున కూడా కృపగలిగిన దేవుడు మన పక్షా నుండి అనేకమైన వాటి మీద యుద్ధం చేసి విజయం సాధించి మనకు విజయాన్ని దయచేసే దేవుడు. కాబట్టి ఆ కృపగల దేవుని పాదాల చెంత నమ్మకంగాను తగ్గింపుతోనూ జాగ్రత్తగా మనం నడుచుకుందుము గాక. ఇరవై నాలుగవ వచనము పూర్తయిపోయాది. ఆమెన్, ఆమెన్.